హాయ్, హలో, నమస్తే అండి. ఊరగాయ పెట్టారా? మేము ఈ సంవత్సరం కొంచెం లేట్ చేసాము. మార్కెట్కి వెళ్ళి కాయ ఒక్కొక్కటి బేరం ఆడేసరికి ఒక్కొక్క కాయ 30 రూపాయలండి. ఇవి కట్ చేసినందుకు 5 రూపీస్ ఒక్కొక్క కాయకి. అక్కడే కట్ చేయించుకొని ఇంటికి తీసుకొచ్చి క్లీనింగ్ ప్రాసెస్ మొదలుపెట్టాము. ముక్క ముక్కకి టెంక మీద కొంచెం అట్లా బ్లాక్గా లేయర్ లాగా ఉంటుంది. ఆ లేయర్ తీసివేయాలి. ఇంతకుముందేమో ఇంట్లోనే కట్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు కొంచెం మనకు శ్రమ తగ్గింది, బయటే కట్ చేసి ఇస్తున్నారు. ఒకప్పుడైతే ఒక పెద్ద ప్రాసెస్ అయిపోయేది, మామిడికాయలు కొయ్యటం అని, వాటికి కారం కూడా కొట్టేవాళ్ళు. ఇప్పుడు అన్నిటికీ మిషన్స్ వచ్చేసాయి కదా, మనకి కొంచెం శ్రమ తగ్గింది. అలా పొయర్లు తీసేసాక క్లీన్ చేసుకొని మొత్తం ముక్కలు పక్కన పెట్టేసుకోవాలి. అవన్నీ క్లీన్ చేసి ఒక పెద్ద బౌల్లో మిక్స్ చేయడానికి వీలుగా ఉండేలాగా ఒక పెద్ద బౌల్లో మొత్తం ముక్కలన్నీ వేసుకోవాలి. ఇవి కొలుచుకొని వేసుకుంటారు. మానికి అరసుడు కారం, అరసుడు ఉప్పు, మెంతులు ఆవాలు కూడా మిక్సీ పట్టుకుంటారు. మెంతులు వేయించి పొడి చేసుకోవటం, అందులోనే కొంచెం వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి పొట్టు తీసి వేయాలి. అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, శనగ నూనె వాడతామండి. కొంతమంది ఆవ నూనె వాడతారు, నువ్వుల నూనె వాడతారు. మేమైతే శనగ నూనె వాడతాము. ఉప్పు వేసి అమ్మ మొత్తం కలిపేసేసింది. ఇదంతా అమ్మ చేతి ఆవకాయ. అమ్మ సుమారుగా కలిపేస్తూ ఉంటుంది, మనకైతే మెజర్మెంట్స్ చెప్పింది. అదంతా ఒకసారి కలిపేసేసి దాంట్లోనే వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి, ఆవపిండి ఆ రెండు వేసి కలిపేసింది. ఇంకా కొంచెం వెల్లుల్లిలు కూడా కొంచెం మిక్సీలో బట్టి అది కూడా వేసాము. ఇంకా అది మొత్తం మంచిగా మిక్స్ చేసేసేసింది. ఈ పచ్చడి కలిపిన రోజున స్మెల్ అండి సూపర్ అంటే సూపరు. పచ్చడి ఎప్పుడు అయిపోద్దా, ఎప్పుడు తినేద్దామా అన్నట్లుగా ఉంటుంది ఆ స్మెల్కి. 2 డేస్ వరకు అలానే ఉంటుంది ఆ స్మెల్, ఇల్లంతా మంచి స్మెల్ అనమాట. అందులోనే కొంచెం కారం వేసి మొత్తం కలిపేసేసి ఒక జాడి మంచి, ఇంతకుముందు ఏమో జాడీల్లో పెట్టేవాళ్ళు, ఇప్పుడు జాడీ లేని వాళ్ళు ప్లాస్టిక్ డబ్బాల్లో వాటిలో పెట్టుకుంటున్నారు. జాడీ అయితే చక్కగా భలే ఉంటుంది, సంవత్సరం అయినా పాడవదు పచ్చడి.
దానికి సరిపడా ఆయిల్ కూడా వేసి మొత్తం కలిపేసేసుకొని ఒక జాడీలో పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో జాడీలు ఉన్నాయి, అమ్మ జాడీలోనే పెట్టుద్ది. ఈ ఇయర్ మేమిద్దరమే ఉన్నామండి. ప్రతి ఇయర్ మా పిల్లలు, మా చెల్లి అందరం ఉండేవాళ్ళం. భలే సరదాగా ఉండేది. ఈ పచ్చడి కలుపుతుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుందో, నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు అన్నం కలుపుకొని తిందామా అన్నట్లుంది. మొత్తం జాడీలోకి సర్దేశాక కొంచెం దాని మీద ఇంకొంచెం ఆయిల్ పోసి పక్కన పెట్టేసుకోవాలి. 2 డేస్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి పచ్చడిని. ఇప్పుడు ఇంత నిండుగా కనిపిస్తుందా పచ్చడి? 2 డేస్ తర్వాత మొత్తం కొంచెం జారిపోతుంది. మొత్తం ఎక్కడికక్కడ సర్దుకొని మొత్తం మగ్గుతుంది. జాడీ కదండి, పక్కన ఒక క్లాత్, మంచి క్లాత్ చూసి కట్టేసేసుకుంటే సరిపోతుంది. పచ్చడి అయిపోయాక అసలు ప్రాసెస్ ఇప్పుడండి. ఇంతకుముందేమో చెల్లెళ్ళు ఉండేవాళ్ళు, ఎక్కువగా కలిపేవాళ్ళం అన్నం. ఇప్పుడు మా ఇద్దరికేగా కొంచెం కలుపుతున్నాము. అసలే టేస్టు అది అమ్మ చేతి ముద్ద, ఇంకెంత టేస్ట్గా ఉంటుందో, చాలా బాగుంటుంది కదా. ఇప్పటి వరకు ఆ పచ్చడి కారంగా ఉన్నా కూడా కమ్మగానే అనిపిస్తుంది. రొప్పుకుంటూ రొప్పుకుంటూ అయినా కూడా తినేస్తాము, అంత టేస్ట్ ఉంటుంది. అది కూడా అమ్మ చేతి పచ్చడి ముద్ద, ఇంకా టేస్ట్ వేరే లెవెల్. చెల్లి, మా బాబు మేమందరం ఉన్నప్పుడైతే ఈ ముద్ద నాకు, ఈ ముద్ద నాకు అని తెగ గోల చేసి పెట్టించుకునేవాళ్ళం. అంత గోల చేసేవాళ్ళం. మీ ఇంట్లో కూడా ఇంతే కాదు. ఈ అవకాశం నాకు ప్రతి ఇయర్ ఉంటుంది. నేను ఈ విషయంలో చాలా లక్కీ. ఆ అమ్మ చేతి ముద్ద తింటూ చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక ముద్ద చాలదని ప్రతి ముద్ద పెట్టించుకొని మరీ తింటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే లైక్ చేయండి.